జగత్ మహాప్రవక్త హజ్రత్ మొహమ్మద్ జీవితం ఆదర్శమని పశ్చిమ గోదావరి జిల్లా వయోజనుల అధ్యక్షుడు రిజ్వాన్ సలీం పేర్కొన్నారు. కృష్ణా జిల్లా ముదినేపల్లి మండలంలోని పెయ్యేరు గ్రామంలో అంతర్జాతీయ అహ్మదియా ముస్లిం జమాత్ కృష్ణా జిల్లా శాఖ ఆధ్వర్యంలో వయోజనుల వార్షిక సమావేశం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కృష్ణా జిల్లా వయోజనుల అధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్ పాషా అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా పశ్చిమ గోదావరి జిల్లా వయోజనుల అధ్యక్షుడు రిజ్వాన్ సలీం మరియు ఇన్ఛార్జి ఎంఏ జాఫర్ ఖాన్, మహమ్మద్ సాబిద్ అహ్మద్, ప్రజా సంబంధాల అధికారి ఆంధ్రప్రదేశ్ మహమ్మద్ అక్బర్, తూర్పు గోదావరి మనవ్వర్ అహ్మద్ ముస్తాన్, జిల్లా యువజన అధ్యక్షులు పశ్చిమ గోదావరి హాజరయ్యారు. ఈ సందర్భంగా రిజ్వాన్ సలీం మాట్లాడుతూ వయోజనులు అనుభవజ్ఞులు అయినందున యువతకు మార్గదర్శకులుగా తీసుకునేందుకు వారి ఆచరణ ఆదర్శంగా ఉండాలన్నారు.
ఉండడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఇంతకంటే ముందు కూడా మనకి ఈ యొక్క ఖిలాఫత్ వ్యవస్థ గురించి కూడా చాలా గొప్పగా ఈ యొక్క ప్రసంగాలలో వివరించడం జరిగింది. ఈ యొక్క ప్రపంచంలో ఏ యొక్క వర్గానికి కూడా లేనటువంటి యొక్క ఖిలాఫత్ వ్యవస్థ మనకు అల్లాహు తాలా అందించడం జరిగింది. అందుకు మనము అల్లాహు తాలాకు ఎన్ని వేల కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువే. సర్వశక్తిమంతుడైన అల్లాహు తన వాగ్దానాలను మరియు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవచనాల ప్రకారంగా వాగ్దానం చేయబడిన మసీమౌదుని పంపిన ఈ యుగంలో ఆయనకు లోబడే అవకాశం మనకు కల్పించి ఆపై మనకు నిరంతరం ఖిలాఫత్ వ్యవస్థను కూడా అనుగ్రహించాడు. అతని తర్వాత ఈ బహుమతిని మనం కొనసాగించాలి. ఖిలాఫత్ నుండి ప్రయోజనం పొందాలంటే దాని ప్రతిఫలంలో పాలు పంచుకోవడానికి మనం పరిస్థితులను మార్చుకోవాలి. అప్పుడే ఇంతకు ముందు అందుబాటులో ఉన్న ఫలాలు మనకు దొరుకుతాయి. మన ప్రార్థన ప్రమాణాలను కూడా పెంచుకోవాలి. మీరు మీ ప్రార్థనలను కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతి మాట మరియు ప్రతి పని అన్ని రకాల విగ్రహారాధన నుండి శుభ్రం పరచుకోవాలి, అనగా శుభ్రపరచబడాలి మరియు శుభ్రంగా ఉండాలి. అనగా విగ్రహారాధనకు ఎలాంటి కూడా తావు ఇవ్వకూడదు. మీరు మీ సంపదను సర్వశక్తిమంతుడైన దేవుని మార్గంలో ఖర్చు చేయాలి. అనగా మీరు చేసేటువంటి యొక్క ఏదైతే ధనం సంపాదించుకుంటున్నారో ఆ సంపదనను ఆ అల్లా యొక్క మార్గంలో ఖర్చు చేయాలి. మరియు ఖిలాఫత్కు విధేయత మరియు విధేయత యొక్క ప్రమాణాలను అన్ని సమయాలలో రక్షించబడాలి. అప్పుడు మనం ఖిలాఫత్ యొక్క ప్రతిఫలం మరియు దానితో సర్వశక్తిమంతుడైన అల్లాహ్ యొక్క ఆశీర్వాదాలతో ఆశీర్వాదించబడతారు. అప్పుడే ఎప్పటికీ నిలిచి ఉండే ఈ ఖిలాఫత్తో అనుసంధానించబడి ఉండగలము. మన తరాల వారు అతుక్కుపోతారు, అనగా దీనితో ఉండిపోతారు. నా సలహాలను అనుసరించే సామర్థ్యాన్ని అల్లాహు మీకు ప్రసాదిస్తాడు. ఆమీన్. మరియు మీరందరూ కూడా అనగా చూడండి, మనకి ఎంతటి గొప్ప విషయాలు మన ఖలీఫా గారు మనకు అందింపజేస్తున్నారు. కాబట్టి మనము ఈ యొక్క ప్రపంచంలో ఈ యుగంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి మాత్రం మనం తప్పకుండా మన యొక్క సంతానాన్ని మరియు మనం కూడా ఆ యొక్క ఖిలాఫత్ వ్యవస్థతో ముడిపడి ఉండడంతోనే మనకు ఒక మంచి మార్గం మనకు చేయడం జరుగుతుంది.
కాబట్టి మనము ఖచ్చితంగా ఈ యొక్క కాలంలో మనకు మెయిన్ గా ఎక్కువగా మనము ఖలీఫా గారితో అనగా వారికి వారి యొక్క ప్రసంగాలు వినడం మరియు వారి కొరకు దువా అనగా మనకు ఏదైనా ఆపదలు కలిగినా లేకపోతే మనకి ఏదైనా జరగాలన్నా కూడా వెంటనే మన ఖలీఫా గారికి ఉత్తరాలు రాయడం, ఈ విధంగా మనము ఆ యొక్క ఖలీఫా గారితో ఒక సంబంధం ఏర్పరచుకున్నట్లయితే మనలో తెలియని.
అదే పరంపరలో మనం చూసినట్లయితే హజరత్ మూసా అలైహిస్సలాం గారు ఉన్నారు, హజరత్ ఈసా అలైహిస్సలాం గారు ఉన్నారు. ఒక ప్రవక్తల మహోన్నతమైన సంపూర్ణమైన దైవ సందేశంగా అల్లాహ్ తఆలా మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ ముస్తఫా సల్లం గారిని పంపించడం జరిగింది. ఆ మానవ మహోపకారి ఇందాక వక్తలు చెప్పినట్లు ఆయన కూడా పరిపూర్ణమైన వ్యక్తిత్వంతోనే ఆయన ఆ సమాజాన్ని సన్మార్గం వైపు తీసుకురావడం జరిగింది. దాదాపుగా 10 సంవత్సరాల మక్కాలో భయంకరమైన ఈ ఇబ్బందులు ఎదుర్కొని ఆయన కళ్ళ ముందే అనేక మందిని ఒంటెలకు రెండు కాళ్ళు రెండు కట్టించి పరిగెత్తించేవారు. చూస్తూ చూస్తుండగా ముక్కలయ్యేవారు. ఎవరు కూడా విశ్వాసం నుంచి వెనకడదు. చరిత్ర చూసినట్లయితే ఆలయాసర్ వంశస్థులు పూర్తిగా ఆ వంశం వంశం కూడా ఇస్లాం కొరకు తన ప్రాణాన్ని త్యాగం చేస్తుంది. చివరికి అల్లాహ్ తాలా ఆజ్ఞ మేరకు మక్కా నుంచి పుట్టి పెరిగిన ప్రాంతం, ఒకవేళ మనము పెయ్యేరు నుంచి 20-30 సంవత్సరాలు ఇక్కడ పుట్టి పెరిగిన తర్వాత మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సిందే ముదినేపల్లి లేని, లేకపోతే వేరే రాష్ట్రం వేరే జిల్లా వెళ్ళాలంటే మన మనసు తట్టుకోలేము. మనం పుట్టి పెరిగిన ప్రాంతం నుండి మొహమ్మద్ ప్రవక్త గారు వెంటనే అక్కడి నుంచి వలస వెళ్ళారు. ఆయనను అన్వయిస్తూ వెళ్లే వారిని కూడా వెంటాడి చంపారు. యావదాస్తిని సైతం వదిలేసి అనేక మంది అనుచరులు. ఒక వ్యక్తి గురించి ఏమని వస్తుందంటే ఆయన ఇస్లాం స్వీకరించక ముందు ఖరీదైన బట్టలు ధరించేవాడు. కానీ ఇస్లాం స్వీకరించిన తర్వాత ఎప్పుడైతే మక్కా నుంచి మదీనా వెళ్ళవలసి వచ్చిందో తన యావదాస్తిని వదిలే వందల ఎకరాల ఖజూరపు తోటలను వదిలేసి ఆయన మదీనా వెళ్ళాడు. మదీనాలో దాదాపు 11 సంవత్సరాలు సుదీర్ఘ సహనం తర్వాత ఊహించని రీతిలో అల్లాహ్ తాలా తన అనుగ్రహం యొక్క వర్షం కురిపించి మక్కా విజయం సాధించింది. ఈ విధంగా అదే మొహమ్మద్ ముస్తఫా సల్లం గారి భవిష్యవాణి ప్రకారం ఆ 1400 సంవత్సరాల క్రితం ఏ విధంగానైతే మొహమ్మద్ ముస్తఫా సల్లం గారిని విశ్వసించినందుకు విశ్వాసులు ఏ విధంగా కష్టపడ్డారో మొహమ్మద్ ప్రవక్త గారి భవిష్యవాణి ప్రకారం ఈ కాలపు వాగ్దాత హజరత్ మసీహ్ మౌద్ అలైహిస్సలాతు వస్సలాం గారు కూడా ఈ కాలంలో అవతరించారు. ఆయనను అన్వయించిన వాళ్ళు, ఆయనను విశ్వసించిన వాళ్ళకు కూడా ఈ రకమైన కష్టాలు కూడా ఎదురవుతాయని చెప్పారు. విశ్వాసంలో ఉండాలంటే మనం చూస్తున్నాం అనేక మంది మన జమాత్ వ్యతిరేకులు పెయ్యేరులో కానీ, బట్లపెనుమర్రు కానీ, కోనిపాడు కానీ, ఇంకా అనేక కుందేరులో కానీ అనేక ఒత్తిళ్లు. అదే విగ్రహారాధన చేసేవారిని ఎవరేమన్నారు, నువ్వు విగ్రహారాధన వెళ్ళు, చర్చికి వెళ్ళు, ఎక్కడ వెళ్ళు, కానీ అహ్మదీ కావద్దు అని అంటారు. అదే మొహమ్మద్ ప్రవక్త గారు ఏమన్నారంటే, హజరత్ మొహమ్మద్ ముస్తఫా సల్లం గారు ఏమన్నారంటే వారి యొక్క సంకేతం కూడా చెప్పారు. ఇమాం మెహదీని విశ్వసించిన వారి యొక్క గుణాలు కూడా చెప్పారు. ఎవరైతే నా యొక్క అడుగుజాడను అనుసరించిన వాళ్ళు నా యొక్క అనుచరులు యొక్క అనుసరించిన లక్షణాలు వాళ్ళలో ఉంటాయన్నారు. ఆ పరిస్థితులే ఈరోజు మనము ఆ యొక్క జమాత్ సత్యం అనడానికి ఆ యొక్క బహిర్గతమయ్యే ఆ సంకేతాలే నేడు మనం సత్యం అనేది మన ఒక మనోధైర్యాన్ని నింపడం జరుగుతుంది. కాబట్టి ఏదైతే పవిత్ర ఖురాన్ గ్రంథంలో అల్లాహ్ తాలా ఏదైతే వాక్యం చెప్పాడో, కాబట్టి అల్లాహ్ తాలా ఆ యొక్క ప్రవక్తల పరంపరలో వచ్చినటువంటి హజ్రత్ మసీహ్ మౌద్ అలైహిస్సలాతు వస్సలాంని మనం విశ్వసించాం. కాబట్టి అల్లాహ్ తాలా తుది శ్వాస వరకు ఈ సజీవమైన సంఘంతోనే ముడిపడి జీవించే సామర్థ్యాన్ని.